ప్రణయ్ అమృత ప్రేమ కథ హత్య మరియు తీర్పు పూర్తి వివరాలు. ప్రేమ కుల వివక్ష హత్య. ప్రణయ్, అమృతలు మిర్యాలగూడలో చదువుకుంటున్నప్పుడు ప్రేమలో పడ్డారు. ప్రణయ్ ఎస్సీ కులానికి చెందినవాడు. అమృత కమ్మ కులానికి చెందినదాని కావడంతో అమృత తండ్రి మారుతీరావు వీరి వివాహాన్ని వ్యతిరేకించాడు. వారి సంబంధాన్ని అడ్డుకునేందుకు మారుతీరావు అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రణయ్, అమృతలు రెండు వేల పద్దెనిమిదిలో ప్రేమ వివాహం చేసుకొని కలిసి జీవనం ప్రారంభించారు. హత్య ఘటన సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో. వివాహం తర్వాత కూడా అమృత తండ్రి మారుతీరావు వారి జీవితాన్ని అడ్డుకోవడానికి పథకం వేశాడు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్, అమృత మరియు అతని తల్లి ఆసుపత్రి నుంచి బయటకు వస్తుండగా మారుతీరావు చేతిలోనే పనిచేసే సుభాష్ శర్మ అనే కాంట్రాక్టర్ కిల్లర్ పెద్ద కత్తితో ప్రణయ్ను అమానుషంగా నరికి చంపాడు. పోలీసు దర్యాప్తు, కేసు నడవడం. హత్య తర్వాత ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు మేరకు మారుతీరావు, అతని మిత్రులు, మరికొందరు సహాయకులను అరెస్టు చేశారు. Case S T S C S T atrocities act కింద హత్య కేసుగా నమోదైంది. తీర్పు, శిక్షలు. మార్చి పది ఇరవై రెండు వేల ఇరవై ఐదు ప్రధాన నిందితుడు సుభాష్ శర్మకు మరణదండన విధించారు. అమృత మామ శ్రవణ్ కుమార్, ఇతర నిందితులకు జీవిత ఖైదు విధించారు. మారుతీరావు ప్రధాన కుట్రదారుడు రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ తీర్పును ప్రణయ్ కుటుంబం, ప్రజలు విజయంగా భావించారు. న్యాయ నిపుణులు దీన్ని కుల హత్యగా గట్టి హెచ్చరికగా అభివర్ణించారు. అమృత వర్షిణి ప్రణయ్ హత్యకు సంబంధించి చివరి అప్డేట్ ప్రకారం ఆమె ఇంటికి కుల వ్యత్యాసాలపై పోరాటం చేస్తూ ప్రణయ్కు న్యాయం అందించడానికి కృషి చేస్తుంది.